అందరికీ నమస్తే. Welcome to మన ఊరు మన చరిత్ర యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన ఈరోజు ఫైనల్కు చేరుకుంది. ఈరోజు సీనియర్ విభాగంలో ఫైనల్ పోటీలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ పోటీల్లో పాల్గొనడానికి మొత్తం సీనియర్ విభాగంలో 14 జతలు రావడం జరిగింది. ఈ 14 జతలు కూడా ఈరోజు పోటీలు నిర్వహించి విజేతలను సెలెక్ట్ చేసి వారికి బహుమతులు ప్రదాన కార్యక్రమం ఉంటుంది. ఈ సీనియర్ విభాగంలో మొట్టమొదటి బహుమతిగా మహేంద్ర యువో ట్రాక్టర్ను బహుకరిస్తున్నారు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి జూనియర్ విభాగంలో కూడా గెలిచిన విజేతలకు మొదటి బహుమతిగా రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ను బహుకరించడం జరుగుతుంది. అయితే మొత్తం 14 గిత్తలకు సంబంధించి జరిగినటువంటి పోటీల్లో మొదటి బహుమతిగా మన హుజూర్నగర్ గ్రామానికి చెందినటువంటి ఎస్ఎస్ఆర్ బుల్స్ మరియు నంద్యాల జిల్లాకు చెందిన బీకేఆర్ఆర్ బుల్స్ వారి యొక్క రెండు గిత్తలు కలిపి మొదటి బహుమతిని కైవసం చేసుకోవడం జరిగింది. మొదటి బహుమతి కింద వీరికి మహేంద్ర యువో ట్రాక్టర్ సుమారు 7 లక్షల రూపాయలు విలువ చేసే మహేంద్ర యువో ట్రాక్టర్ను నిర్వాహకులు బహుకరించడం జరిగింది. చివరిలో బహుమతి ప్రదాన కార్యక్రమం, అలాగే ఈ పోటీల్లో మొదటి బహుమతిగా విజేతగా నిలిచినటువంటి ఎస్ఎస్ఆర్ బుల్స్ హుజూర్నగర్, అదేవిధంగా వారి గిత్త మరియు బీకేఆర్ఆర్ బుల్స్ నంద్యాల వారి గిత్త, రెండు గిత్తలు కలిపి మొదటి బహుమతిని గెలుచుకోవడం జరిగింది. చివరిలో ఆ యొక్క గిత్తలను, ఆ బహుమతి ప్రదానాన్ని కూడా చూడొచ్చు. నిజానికి ఈ గిత్తలను పోషించడం, పశుపోషణ అనేది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా కష్టతరమైన పని. ఎందుకంటే వ్యవసాయ రంగంలో యంత్ర పనిముట్లు, యాంత్రిక పరికరాలు మొత్తం అందుబాటులోకి వచ్చిన తర్వాత పశుపోషణ చాలామంది కూడా విడిచిపెట్టి యంత్ర పరికరాల వైపే మొగ్గు చూపడం జరిగింది. అయితే ఈ బండలాగుడు ప్రదర్శనలో పాల్గొనే గిత్తలను పోషించడం అనేది చాలా కష్టతరమైన పని. ఎందుకంటే ఎప్పుడో సంవత్సరానికి ఒక 4-5 పోటీలు మాత్రమే నిర్వహిస్తూ ఉంటారు.
రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా. కానీ మిగతా రోజుల్లో మొత్తం కూడా వీటిని కన్నబిడ్డలా సాదుకొని వీటికి అయ్యే ఖర్చును భరించి ఇంత చేసి కూడా మళ్ళీ బండలాగుడు ప్రదర్శనలో అన్ని చోట్ల బహుమతి వస్తాయంటే అది కూడా గ్యారంటీ లేదు. ఎవరికి ఎప్పుడు బహుమతి దక్కుతుందో కూడా తెలియదు. వీరి పోషణ, వీరి మెయింటెనెన్స్ ఖర్చు, వీరి యొక్క ట్రాన్స్పోర్ట్ ఖర్చుతో పోల్చుకుంటే వారికి ఇచ్చే బహుమతి ఎటూ సరిపోదు. కాబట్టి వీరికి ఉన్న ఇంట్రెస్ట్ను, వీరికి ఉన్న ఆసక్తిని, పశు పోషణపై వీరికి ఉన్న మక్కువను నేటి తరాలకు వీటిని అందించాలి, ఈ ఒంగోలు జాతి గిత్తలు కనుమరుగవకుండా కాపాడాలి అనే ఉద్దేశంతో మాత్రమే వీరు ఇంకా పశుపోషణ చేస్తూ గిత్తలను పెంచుతూ ఇలా పోటీల్లో ప్రదర్శిస్తూ ఉంటారు. ఇంకా మన మేళ్ళ చెరువులో నిర్వహించినటువంటి ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిగా గెలుచుకున్నటువంటి గిత్తలు హుజూర్నగర్ పట్టణానికి చెందినటువంటి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి శివారెడ్డి గారు, అడిషనల్ ఎస్పీ హుజూర్నగర్ గారి గిత్త, మరియు నంద్యాల జిల్లాకు చెందినటువంటి బీఆర్కేఆర్ బోరెడ్డి కేశవరెడ్డి గారి గిత్త. ఈ రెండు గిత్తలు కూడా మొదటి బహుమతిని గెలుచుకోవడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారి నంద్యాల, సుంకి శివారెడ్డి గారు హుజూర్నగర్ చెందినటువంటి గిత్తలు రెండు కూడా మొదటి బహుమతిని గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నది జూనియర్ గాండీవం సుంకి శివారెడ్డి గారి గిత్త. ఇక్కడ మనం చూస్తున్నది బోరెడ్డి కేశవరెడ్డి గారి గిత్త వీరసింహారెడ్డి. గిత్తల యొక్క పేర్లు ఎస్ఎస్ఆర్ బుల్స్కు చెందినటువంటి గిత్త పేరేమో జూనియర్ గాండీవం, అదేవిధంగా బీఆర్కేఆర్ బుల్స్కు చెందినటువంటి గిత్త పేరు వీరసింహారెడ్డి. వీరికి మొదటి బహుమతిగా మహేంద్ర యువో ట్రాక్టర్ను నిర్వాహకులు బహుకరించడం జరిగింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.